Medavarapu Bhadram అండి, నిడదవోలు నియోజకవర్గ కోఆర్డినేటర్ అండి. ఈ రోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 15 నెలలు అయినా కానీ రైతు భరోసా ఇవ్వలేదండి ఇప్పటి వరకు. యూరియా కొరత అంటున్నారు. ఇప్పుడు ఏమన్నా పంట భూములు ఏమన్నా పెరిగిపోయినాయండి? ఏమన్నా గోదావరిలో చేస్తున్నారు వ్యవసాయం? ఉన్న భూములైనా కానీ చేస్తారు. మరి ఎప్పుడో రాని కొరత ఇప్పుడు ఎందుకు వచ్చిందండి? అంటే బ్లాక్ మార్కెట్కి వెళ్తుంది. అంటే ఉన్న వాళ్ళు ఇంకా ఉన్న వాళ్ళు చేద్దామని చెప్పి. రైతుల సంగతి ఏంటండి? మా భూమి ఉంది కదా, భూమి ఏం పెరిగిపోలేదు. గోదావరిలో చేయట్లేదు, సముద్రంలో చేయట్లేదు, ఇసుకలో చేయట్లేదు. ఉన్న భూమి పెరగనప్పుడు ఇండస్ట్రీస్ తిరుగుతున్నాయి కదా, ఆ యూరియా అంతా ఎక్కడికి వెళ్ళిపోతుందండి? దయచేసి ఇప్పటికైనా మోసపూరిత మాటలు మానేసి జరిగే పనులు చూసి రైతులను ఆదుకోవాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నామండి. ఇదే కనుక జరిగితే రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నామండి. రానున్న రోజుల్లో అంటే ఎంతో కాలం కాదండి, 2 are 3 డేస్లో కనుక మీరు చేయకపోతే సార్, మళ్ళీ చెప్తున్నాం, ఎక్కడ అనంతపురంలో సూపర్ 6 సూపర్ సక్సెస్ అంటున్నారు. ఏం సక్సెస్ అయింది సార్? ఆడవాళ్ళకి చేతులు ఇరిగిపోతున్నాయి. బస్సులు ఉచిత బస్సు అన్నారు, ఆడవాళ్ళు కొట్టేసుకుంటున్నారు, చాక్లెట్లు పొడిచేసుకుంటున్నారు. ఏంటి సార్, మీరు బస్సులు పెంచండి. 100 మందికి ఉంటే 1000 మంది ఉంటే 2 బస్సులు వస్తున్నాయండి. ఎక్కడ సరిపోతారండి? మీరు ఇంకా ఉచిత ట్రైన్ అని పెట్టండి, ఎందుకంటే ఒక ట్రైన్లో అందరూ వెళ్ళిపోవచ్చు. దయచేసి ఇప్పటికైనా ఆలోచించి తగు నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నామండి. జై కాంగ్రెస్.